అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను లక్ష్మీ అష్టోత్తర శ్లోకం ఈరోజు మీతో పంచుకోవడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి సిద్ధిదాయకురాలైనటువంటి లక్ష్మీదేవి మీకు మనకు అందరికీ క్షేమాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ శ్లోకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమో నమోస్తుతే. నమస్తే గరుడారూఢ కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవీ మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి. యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహాదరే.
మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే. ఈ శ్లోకాన్ని మీ ముందుకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే దీనిలోని ఉన్నటువంటి సారాన్ని మనం నిత్యం పారాయణం చేయడం వలన సర్వదుఃఖములను హరించబడతాయని మనకు చెప్తుంది. నమస్తేస్తు మహామాయే అనగా మహామాయ స్వరూపిణి అయిన ఓ దేవికి నమస్కారం అని దాని అర్థం. ఇక్కడ శ్రీపీఠే సురపూజితే, శ్రీపీఠంలో నివసిస్తున్నటువంటి నివసిస్తూ ఓ తల్లికి నివసిస్తున్నటువంటి దేవతల చేత పూజింపబడినటువంటి ఓ తల్లికి నమస్కారము అని. శంఖచక్ర గదాహస్తే, శంఖము శంఖము గద మరియు చక్రమును చేతిలో ధరించినటువంటి ఓ దేవికి నమస్కారం అని. అలాగే మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మికి అయిన మహాలక్ష్మి అయినటువంటి నీకు నా దండ ప్రణామాలు సమర్పిస్తున్నాను. తల్లి, మమ్ము ఆయువును, ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తూ మా కష్టములను దూరం చేయగలిగినటువంటి శక్తి సంపన్నురాలవి, భక్తుల మనస్సులను తెలిసినటువంటి దానివి అయినటువంటి నీవు, అలాంటి దేవతలే నిన్ను పూజించబడు బడుతున్నావు. సామాన్యులైనటువంటి వారి కష్టాలను నాశనం చేయగలిగినటువంటి తల్లి, నీకు మా నమస్కారములు అన్నటువంటి విషయాన్ని మీతో నేను ఈవేళ పంచుకోబడుతుంది. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని అనుసరిస్తారని, ఈ అమ్మవారు సదా మీకు తోడుగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మీ అందరికీ నేను అమ్మవారి తరపు నుంచి త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. నమో లక్ష్మీ, నమో లక్ష్మీ, నమో లక్ష్మీ.